అందరూ కామెడీ కథ అడుగుతున్నారు కదా, సో బొజ్జ గణపతి నవ్వాడు అనే కథ, కామెడీ కథ విందాం. అద్దం ముందర కూర్చుని కొయ్య దువ్వెనతో తలదువ్వుకుంటోంది శశికళ. రెండు తెల్ల వెంట్రుకలు కనిపించాయి. ఏడుపు ముఖం పెట్టింది. చిన్నగా వాటిని పెరిగి గబగబా పెరట్లోకి వెళ్ళింది. మునగ చెట్టు కింద చిన్న గుంత తవ్వింది. దానిలో పూడ్చిపెట్టింది ఆ తెల్ల వెంట్రుకల్ని. ఎవరు చెప్పినారే తిక్కపిల్ల నీకు తెల్ల వెంట్రుకల్ని పూడ్చిపెడితే మళ్ళీ మళ్ళీ రావని? నీకు తెలియకనే నీ తల నేను పండిపోతున్నాను అని చెప్తోంది. మునక్కాయ ముదిరినా బెండకాయ ముదిరినా దేనికి పనికిరావని తెలుసుకో అని అమ్మ సుబ్బులక్క గట్టి గట్టిగా అరిచింది. అవేమీ చెవిలో వేసుకోలేదు శశికళ. నేరుగా వెళ్ళి టీవీ ముందర కాలు మీద కాలేసుకుని కూర్చుంది. టీవీలో సినీ నటి రమ్యకృష్ణ దంపతుల ఇంటర్వ్యూ వస్తోంది. కుర్చీలోంచి ముందుకు జరిగి చూస్తోంది శశికళ. రమ్యకృష్ణకి మంచి మొగుడు దొరికాడు కృష్ణవంశీ అనుకుంది. ఇంతలోనే కరెంటు పోయింది. పక్కనున్న వారపత్రిక పేజీలు తిప్పసాగింది. అందులో మణిరత్నం సుహాసినిల ఇంటర్వ్యూ ఉంది. సుహాసినికి అందమైన మొగుడు దొరికాడు అనుకుంది. పుస్తకం పక్కన పడేసింది. అందరికీ మంచి మంచి మొగుళ్ళు దొరుకుతున్నారు, నాకెందుకు దొరకట్లేదో. మన ఊర్లోని పదో తరగతి ఫెయిల్ అయిన కుసుమ అమెరికాలో ఉంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ మాత్రమే చదివిన ఆ ఇందిర సింగపూర్లో ఉంది. ఉవ్వ అంటూ బాధగా నోరు చప్పరించింది. ఏం చేయాలి? ఇంటి ముందర చెరుకు గడల్ని కణుపులు చూసి కత్తితో ముక్కలు చేస్తోంది సుబ్బులక్క. ఇంట్లోని పిల్లులతో ఆడుకుంటోంది పెద్ద కూతురు శశికళ. దాన్ని చూసిన సుబ్బులక్క, ఇదేమి కర్మ, చక్కగా పెళ్లి చేసుకుని పిల్లలతో ఆడుకోవాల్సి నువ్వు పిల్లులతో ఆడుకుంటున్నావు. పన్నెండేళ్లకు పైటేశావు, పైటేసి పదహారేళ్ళైనా పెళ్లి చేసుకోకుండా దెబ్బ మాదిరి ఇంట్లో కూర్చుని ఉన్నావు. నీ క్లాస్మేట్ల పిల్లలు పైటలేసి తిరుగుతున్నారు, ఇంకా రోషం రాలా నీకు? కాలికాడికొచ్చిన ప్రతి సంబంధానికి ఏదో ఒక సొట్ట చెప్తావు. పొట్టిగా ఉన్నాడు, నల్లగా ఉన్నాడు, అత్తకు తొర్రిపళ్ళు, మామకు బట్టతల, అది ఇది చెప్పి అడ్డం పడతావు. నిష్ఠూరపోయింది సుబ్బులక్క. మరి నాకేం తక్కువ, మంచి హైట్ ఉన్నాను, వెయిట్ ఉన్నాను, ఎర్ర గులాబీల రంగు ఒళ్ళు, చూడచక్కని కళ్ళు, ఎవడో ఒకడొస్తాడు ఎగరేసుకుపోతాడు. ఈ నాలుగోళ్లల్లో ఇంటర్ చదివిన దాన్ని నేనే. నా రేంజ్కి తగ్గవాడు ఈరోజో రేపో వస్తాడు, పడి చస్తా నీ కాళ్ళ కాడ అని పాడతాడు చూడు, ఆత్మవిశ్వాసంతో చెప్పింది. నువ్వు ఐశ్వర్యారాయ అంత అందగత్తెవేనే తల్లి, ఏ రాయికైనా ఇంకో తోడు రాయి ఉండాలి కదా, నీకు దండం పెడతానే తల్లి. వచ్చే ఆదివారం ఒంటిమిట్ట సంబంధం వాళ్ళు వస్తామంటున్నారు, పెద్ద రైతులు వాళ్ళు, నిన్ను పూలల్లో పెట్టి చూసుకుంటామన్నారు, పైసా కట్నం వద్దన్నారు, పెళ్ళి కూడా వాళ్ళే చేసుకుంటామన్నారు. ఏమనుకుందో ఏమో మరి. శశికళ సరే రమ్మను అని చెప్పింది.
ఆనందంతో సుబ్బులక్క చెరుకుగడ ముక్కలన్నీ కసాకసా నవిలేసింది. గబగబా పోరు మావేళ్లలో ఉండే పెద్ద కూతురు చెంచులక్ష్మికి ఫోన్ చేసింది. పెండ్లి నిర్ధారణ అయితే కువైట్లో ఉండే మొగుడుకు కూడా చెబుదాం అనుకుంది. పెళ్లి చూపుల రోజు ఆటోలో దిగారు పెళ్లి కొడుకు వెంకట సూర్యుడితో పాటు వియ్యంకులు శశికళ అక్క చెంచులక్ష్మి, బావ నల్లమరాజులు మరువం ఆకులిచ్చి ఆహ్వానం పలికారు. కొత్త మనుషులు ఇంట్లోకి వచ్చేసరికి పిల్లి మ్యాం అని అరిచింది. మీరు పిల్లుల్ని పెంచుతారా అని అడిగింది పెళ్లి కొడుకు అమ్మ. అవును, మీరు పెంచరా అంటూ ఎదురు ప్రశ్న వేసింది సుబ్బులక్క. మేము అడవి పిల్లుల్ని మాత్రమే పెంచుతాం అని బదులిచ్చింది పెళ్లి కొడుకు అమ్మ. పెళ్లి కూతురుని తీసుకొస్తూ సుబ్బులక్క, మేం మంచోళ్ళం, మా బిడ్డలు ఇంకా మంచోళ్ళు అని చెప్పింది. మేమేమీ తీసిపోము అన్నట్టుగా పెళ్లికొడుకు అమ్మ, మేము బంగారు గుట్టలం, మా బిడ్డలు బంగారు కొండలు అని చెప్పింది. దొందు దొందే అనుకున్నారు అక్కడికొచ్చిన మైకు నోరు మునిలక్ష్మి. పది మంది పిల్లల కన్నా పార్వతక్క పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకరినొకరు చూసుకున్నారు. ప్లేట్లో పెట్టిన ఉల్లిపాయ పకోడీ భలే ఉందని పొగిడాడు పెళ్లి కొడుకు. పకోడీ చేసిన సుబ్బులక్క మనసు గాలి బెలూన్లు భుజానికి కట్టుకున్నట్టుగా పైకి ఎగిరిపోయింది. అల్లుడు మెప్పు పొందిన అత్త సుబ్బులక్క మరింత పకోడీని తెచ్చి ప్లేట్లో పెట్టింది. ఎక్కువ తినబాకరా కొడక, శనగపిండి నీకు అసలే జీర్ణం కాదు అని చూపులతోనే చెప్పింది పెళ్ళికొడుకు అమ్మ. అలాగే అలాగే అన్నట్టుగా తలను బుద్ధిగా ఆడించి నోరు కట్టడి చేసుకున్నాడు పెళ్ళికొడుకు. ఒకరిని ఒకరు దొంగ చూపులు చూసుకుంటున్న పెళ్లి కొడుకు కూతుళ్ళని మీరు ఏదైనా మాట్లాడుకోవాలనుకుంటే అలా పెరట్లోకి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పారు పెళ్లి పెద్దలు. ఇక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వెంకట సూర్యుడు పంచె ఎగ్గట్టి సరాసరి పెరట్లోకి వెళ్ళాడు. వెనకనే వచ్చింది శశికళ. ఇద్దరూ పనస చెట్టు కింద బండ మీద కూర్చున్నారు. వారి ఏకాంతానికి అడ్డు రాకూడదని చెట్టు మీద పిచ్చుకలు రివ్వును ఆకాశంలోకి ఎగిరిపోయాయి. ఏ హీరో హీరోయిన్లంటే ఇష్టం, ఏ వంటలు నచ్చుతాయి, అలాంటి విషయాలు నలభై నిమిషాలు మాట్లాడుకున్నారు. ఇక మాటల్లో భాగంగా నీ ముక్క పుడక భలే ఉంది అని చెప్పాడు వెంకట సూర్యుడు. చూసేవాళ్లకు బాగుంటుంది, పడిశం పట్టినప్పుడు చూడాలా ముక్కు, దాంతోపాటు ముక్కు పుడక బాధ. మీ మీసకట్టు బాగుంది పొగిడింది శశికళ. చూడటానికి బాగానే ఉంటుంది, రోజు గొరగడమే నస నస పని అని పడి పడి నవ్వేశాడు. ఎంతసేపు మాట్లాడతారు పెళ్లి కాకుండానే అన్నట్టుగా మైకు నోరు మునిలక్ష్మి ఒకటి రెండు సార్లు దగ్గింది. అన్నీ ఇప్పుడే మాట్లాడేస్తే పెళ్ళే నాకు ఇంకేం మాట్లాడుకుంటారు అన్నట్టుగా పది మంది పిల్లల కన్నా పార్వతక్క ఒకటికి రెండు సార్లు పెరట్లోకి వచ్చి తొంగి చూసి వెళ్ళింది.
కుళ్ళుబోతుల బాధలు చూడలేక వెంకటసూర్యుడు శశికళ లేచి ఇంట్లోకి వచ్చేశారు. అక్క చెంచులక్ష్మి పండా కాయా అని చెల్లెల్ని అడిగింది చేతి వేళ్లతోనే. చూసి చూడనట్టుగా పడక పడకట్టింట్లోకి వెళ్ళిపోయింది శశికళ. చెంచులక్ష్మి మొహం వాడిన గులాబీ అయింది. అంతా చూస్తున్న సుబ్బులక్క మొహం ఎండిగా ఎండిన శనగతోట అయింది. వారంలోగా విషయం చెప్తామని చెప్పి పంపారు పెళ్లి కొడుకు దాయాదులకి. ఒకరికొకరు నచ్చి ఉంటేనే కదా ఇంతసేపు మాట్లాడుకుని ఉంటారు, అంతా ఓకే అవుతుందిలే అని లేచి ఇండ్లకు బయలుదేరారు పార్వతక్క మునిలక్ష్మి. దిండులో ముఖం దూర్చి వెక్కి వెక్కి ఏడుస్తున్న శశికళ పక్కన కూర్చుంది చెంచులక్ష్మి. నీకు పెళ్లి కొడుకు నచ్చలేదా శశి అని అడిగింది చిన్నగా చెంచులక్ష్మి. నాకు టైం బాలేదు, అందుకే ఇలా జరుగుతోంది అని బాధగా చెప్పింది శశికళ. చెల్లి దగ్గరగా జరిగిన చెంచులక్ష్మి పెళ్లి కొడుకు మాటల్లో నీకు ముచ్చట పడితే ముద్దులు లేకుంటే గుద్దులు బాపతగా అనిపించాడా? శనక్కాయ గింజలో సగమంత పేస్టు వాడే రకంగా కనిపించాడా అని అడిగింది. అదేమీ లేదు. పోనీ నత్తి లాంటిది లేదు కదా పెళ్ళికొడుక్కి, చెరుకు గడ నుంచి చెరుకు వస్తుందని కూడా తెలియని తింగరోడా అని అడిగింది చెంచులక్ష్మి. అలాంటిది కూడా ఏమీ లేదు అని బదులిచ్చింది శశికళ. మరి సమస్య ఏమిటో చెప్పు. ఏమిటి చెప్పేది చెంచు, ఫ్యాంటు వేణోడైనా పంచగట్టేవాడైనా పర్వాలేదనుకున్నాను. ఉద్యోగం వ్యాపారం లేకున్నా దండిగా సేద్యం ఉంది కదా అని సర్దుకున్నాను. కానీ ఆయన ఈ కాలం మనిషి కాదు అని బదులిచ్చింది శశికళ. పాత మనిషి అయినా పర్లా, మంచి అల్లోపతి డాక్టర్లకు చూపిద్దాం, మన మనిషిగా చేసేసుకుందాం అని వేడుకుంది చెంచులక్ష్మి. కాలం ఎలా ఉందో నీకు తెలియదా చెంచు? మిద్దె ఇల్లు కాకపోయినా పర్వాలా, కనీసం పెంకుటిల్లు అయినా సర్దుకుందాం అనుకున్నా. స్కూటర్ లేకపోయినా పర్లా, ట్రాక్టర్ ఉంది కదా అనుకున్నా. మంచి చెడ్డలు మాట్లాడుకునేదానికి నా సెల్ నెంబర్ ఇచ్చి ఆయన సెల్ నెంబర్ అడిగానని చెప్పి ఆపింది. దానికి కోప్పడినాదా ఏంది? కుళాయి తిప్పితే నీళ్ళొచ్చినట్టు మళ్ళీ ఏడ్చింది శశికళ. చిట్టి చెల్లెలా ఏడవ బాకే, శుభం జరగాల్సిన చోట వేదన రాగాలు పాడకూడదు. కొంగుతో కన్నీళ్లు తెరుచుకుని దడిచి జరిగింది చెప్పు. గుండె దిటవు చేసుకున్న శశికళ, గ్రీకు వీరుడు అక్కర్లేదు, రాజకుమారుడు అవసరంలా, తక్కువలో తక్కువ సెల్లుండే మొగుడు కూడా దొరకటం లేదు నాకు. ఆయన దగ్గర సెల్లు లేదంట, ఇంకా కొనలేదట, ఎలా వాడాలో కూడా తెలియదంట అని బోరుమని ఏడ్చింది. ఏటి ఈ కాలంలో కూడా ఇట్టాంటోళ్ళు ఉన్నారా అని బాంబు పడినట్టుగా ఉలిక్కి పడింది చెంచులక్ష్మి. ఆమె మనస్సు క్షణం పాటు అల్లావుద్దీన్ అద్భుత ద్వీపం సినిమాలో సీసాల ఇరుక్కున్న ప్రాణంలాగా గిల్ల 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 కొట్టుకుంది. అంతా విన్న చెంచులక్ష్మి మొగుడు నల్లమరాజు పెళ్ళాంచెవిలో ఏదో ఊదాడు. మొగుడికి తెలివికి అబ్బో ఖుషి అయిపోయినటువంటి చెంచులక్ష్మి బావ తెలివిని శశికళ చెవిలో పడేసింది.
కష్టాల్లో కాపాడటానికి నువ్వు తప్పితే నాకు ఇంకెవరున్నారు బావా అన్నట్టుగా బావ వైపు చూసిన శశికళ అలాగేనని ఊకొట్టింది. మరదల దగ్గర మార్కులు కొట్టినందుకు పొట్టి మీసాలను నాలికతోనే తడిచేశాడు. కూతురు శశికళ మళ్ళీ అడ్డుపల్లేదో వేస్తుందని సుబ్బులక్కకు భయమేసింది. ఆమె మనస్సు పగిలిన గాజు పెంకుల మీద నడిచినట్టయింది. ఈ సంబంధం కూడా కొండెక్కుతుందేమో, ఏమి చేసేదిరా భగవంతుడా అని వీధిలోకి వచ్చింది. నడివీధి గంగమ్మకు పడి పడి దండం పెట్టింది. గంగమ్మ ముందరున్న కుంకుమ నుదుటిన పెట్టుకుని ఇంటికొచ్చింది. ఇంతలో శశికళ నవ్వుతూ కనిపించింది. పండా పండా అంటూ పెద్ద కూతురు చెంచులక్ష్మిని అడిగింది సుబ్బులక్క. పండే అని ఊగుతూ ఊగుతూ చెప్పాడు అల్లుడు నల్లమరాజు. ఎండిన సొరకాయ బుర్ర మాదిరి తేలికైంది సుబ్బులక్క మనస్సు. ఏమి మాయ చేసినావే అని చెంచులక్ష్మికి షేక్ హ్యాండ్ ఇచ్చింది సుబ్బులక్క. అల్లుడి చేతికి రెండు నల్ల ఖర్జూరాలు ఇచ్చింది. అత్తిచ్చింది ఏదైనా బంగారమే కదా అని నోట్లో వేసుకున్నాడు నల్లమరాజు. కాణిపాకం గుడి ముందర పెళ్ళి సట్ పట్టుగుడ్డలు కట్టిన వెంకట సూర్యుడు శశికళ సినిమాల్లో హీరో హీరోయిన్లా ఉన్నారిద్దరు. ఐరాల వాద్యగాళ్ళు ఎగిరెగిరి మేళం వాయిస్తున్నారు. అరగుండు అయ్యోరు మంత్రాలు చదువుతూ ఉన్నాడు. ఎడమ చేతి వాచి చూసి చెంచులక్ష్మి ముహూర్త గడియల దగ్గర పడుతున్నాయని అయ్యోరికి చెప్పింది. అయ్యోరు కూడా వాచి చూసుకుని వెంకటసూర్యుడి చేతికి తాళి అందించాడు. మేళగాళ్ళు పెళ్లి మేళం కొట్టారు. శశికళ అతి కష్టం మీద ముఖంలోకి సిగ్గు తెచ్చుకుంది. అయినా తల కొంచెం కూడా దించలేదు. వంగకపోతే నీ మొగుడు తాళెట్టకడతాడే అని మనసులో అనుకుంది సుబ్బులక్క. చేతిలోని తట్టని పిల్లోళ్ళ చేతికిచ్చి శశికళ మెడను కొంచెం వంచింది. వెంకటసూర్యుడు మెరుపు ముఖంతో అలసించిన ఆశాభంగం అన్నట్టుగా గబగబా తాళిగట్టేశాడు. మేళగాళ్ళు డుండుములు మరింత గట్టిగా కొట్టారు. వచ్చిన ఊర్లో వాళ్ళు దాయాదులు అక్షింతలు జల్లారు. కువైట్ నుంచి వచ్చిన సుబ్బులక్క మొగుడు జీవరత్నం అందరికీ కువైట్ చాక్లెట్లు పంచాడు. అప్పుడు చిన్నగా బ్యాగులో ఇచ్చి చెంచులక్ష్మి మొగుడు నల్లమరాజు రంగురంగుల పెట్టెను శశికళ చేతికిచ్చాడు. అప్పుడు మెరిసింది నూరు నూనె దీపాల వెలుగుతో శశికళ మొహం. పెట్టెకు కట్టిన రిబ్బను తీసి మిలమిల మెరిసే పాతిక వేల రూపాయల సెల్లుని మురిపంగా చూస్తూ మొగుడు వెంకటసూర్యుడి చేతికి కానుకగా ఇచ్చింది. దొరకున ఇటువంటి బుల్లి తెరల డబ్బా అని భుజాలు ఎగరేస్తూ అందుకున్నాడు. పెళ్లి బట్టలతోనే సెల్ఫీ తీసుకున్నారు ఆ కొత్త సెల్లుతో. అందరూ దర్శనానికి గుళ్ళోకి వెళ్ళారు. అమ్మయ్యా, ఇన్నాళ్లకి శశికళ పెళ్ళయింది, నాలా బ్రహ్మచారి బతుకు తప్పింది అన్నట్టుగా బొజ్జ గణపతి కొత్త దంపతులను చూసి నవ్వుతున్నట్టుగా అన్నాడు. అదండి పెళ్ళి. చివరికి ఇద్దరు కలిసి అందరూ కలిసి పెళ్లి చేశారు చివరికి. Thank you.